అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోని షేర్ చేయమని అడగను, but as a sign of gratitude ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చరిత్ర మరిచిన వాస్తవానికి భవిష్యత్తు ఉండదు. ఈ సెంటెన్స్ ప్రపంచానికి ఏ విధంగా వర్తిస్తుందో కానీ మన భారతదేశంలో బ్రతుకుతున్న మనకి ఖచ్చితంగా వర్తిస్తుంది. మన ముని ముని ముత్తాతలు మన జీవితంలో జీవన ప్రమాణాల్లో భాగంగా అలవాటు చేసిన కొన్ని అలవాట్లని బయట దేశస్తులు రీసెర్చ్ చేసి ఇప్పుడు కనుక్కుంటున్నారు. అది మన దేశం గొప్పతనం. బోధిధర్మ గురించి సెవెంత్ సెన్స్ సినిమా వచ్చేదాకా చాలామందికి, అంటే 99.9% మందికి తెలియదు. అలాంటి చాలామంది గొప్పవాళ్ళు, బోధిధర్మ లాంటి గొప్పవాళ్ళు చెదలపట్టిన చరిత్రలోనే ఇంకా నిద్రిస్తూ ఉన్నారు. వాళ్ళ పట్ల ఈ దేశంలో వాళ్ళ వారసులుగా చలామణి అవుతున్న మనకి కృతజ్ఞతా భావం ఉండాలి. ముందు వాళ్ళ గురించి తెలిసి ఉండాలి. వాళ్ళు చేసిన కృషి శ్రమకి గుర్తింపు ఉండాలి. నేను చెప్పబోయేది అలా చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయిన వ్యక్తి గురించి కాదండి. తన విజ్ఞానాన్ని, తన అనుభవాన్ని ధారపోసి దేశాన్ని కరువు కాటకాల నుండి కాపాడిన గొప్ప రైతు గురించి. తన చిన్నతనంలో కుటుంబ బాధ్యతల వల్ల విద్యను వదిలేసి వ్యవసాయం స్టార్ట్ చేసిన వ్యక్తి కష్టకాలంలో దేశాన్ని పెద్ద కొడుకులాగా ఆదుకున్నాడు. 1960ల కాలం దేశంలో దారుణమైన కరువు వచ్చిందండి. ఎంత కరువు అంటే సాక్షాత్తు మన ప్రధానమంత్రి సంపన్నుల్ని మీరు రోజు 3 పూటలు తినకండి, ఒక పూట పేదవాళ్ళకి పెట్టండి, లేకపోతే దేశంలో చాలామంది చనిపోతారు అనే విధంగా చెప్పాడంటే సిచ్యువేషన్ మీరే అర్థం చేసుకోండి. అలాంటి స్థితి నుండి మన దేశాన్ని కాపాడింది గ్రీన్ రెవల్యూషన్. ఈ గ్రీన్ రెవల్యూషన్లో భాగంగా మన దేశానికి వచ్చిన IR8 వరి వంగడం. ఆ IR8 వరి వంగడం మన దేశానికి సూట్ అవుతుందని నిరూపించి కాపాడి దేశం మొత్తం విస్తరించడానికి ప్రధాన కారణమైన వ్యక్తి శ్రీ Nekkanti Subbarao గారు. ఆయనను ప్రపంచం దాదాపు 15 అవార్డులు ఇచ్చి గుర్తించిందండి. కానీ మన దేశంలో ఆయనకి గుర్తింపు లేదు. ఈ వీడియో ద్వారా ఈ దేశ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలని నేను కోరేది ఏంటంటే ఆయన శ్రమనికి గుర్తించి కృతజ్ఞతా భావంతో ఆయనకి పద్మశ్రీ ఇవ్వాలని కోరుతున్నాను.